మీరు ఎప్పుడైనా మీకు అన్నీ వ్యతిరేకంగా ఉన్నట్లు అనిపించిన పరిస్థితిలో ఉన్నారా? విజయ అవకాశాలు చాలా తక్కువగా అనిపించిన సందర్భం మీకు ఉందా? ఈరోజు బైబిల్లోని అద్భుతమైన కథలో యాకోబు హారానులో గడిపిన కాలం మీకు ప్రేరణనిస్తుంది. దీని ద్వారా మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, దేవుని విశ్వసనీయతపై మనం నమ్మకం ఉంచి జ్ఞానంతో వ్యవహరించినప్పుడు ఆయన అత్యంత క్లిష్టమైన పరిస్థితులను కూడా ఆశీర్వాద అవకాశాలుగా మార్చగలరు. మనం చివరిసారి యాకోబును వదిలినప్పుడు అతను కుటుంబ కలహంలో చిక్కుకుని తన ప్రేమను పొందేందుకు పోటీ పడుతున్న ఇద్దరు సోదరీమణులతో వివాహం చేసుకున్నాడు. కానీ ఈ సంబంధాల గందరగోళంలో కూడా యాకోబుకు అవసరమైనదంతా సమకూర్చి బేతేల్లో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడంలో దేవుని విశ్వసనీయతను మనం చూస్తాము. యోసేపు పుట్టిన తర్వాత యాకోబు తన స్వదేశానికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చిందని నిర్ణయించుకుంటాడు. కానీ వెళ్లే ముందు తన మామ లాబానుతో తన కూలీ గురించి చర్చించాల్సి ఉంటుంది. యాకోబుపై దేవుని ఆశీర్వాదం వల్ల తనకు సంపద పెరిగిందని గ్రహించిన లాబాను అతన్ని వెళ్ళనివ్వడానికి ఇష్టపడడు. అందుకే యాకోబు ఒక ప్రణాళికను ప్రతిపాదిస్తాడు. తాను లాబాను గొర్రెలను కాపాడుతూనే ఉంటాడు. కానీ పుట్టే ఏదైనా మచ్చలుగల లేదా చారలుగల గొర్రెలు తన కూలీగా తీసుకుంటాడు. లాబాను అంగీకరిస్తాడు. కానీ తనకు లాభం కలిగేలా చేయడానికి గొర్రెల మందలోని అన్ని రంగురంగుల జంతువులను తొలగించి తనకు అనుకూలంగా కుట్ర పన్నుతాడు. కానీ మానవ మాయచాట్లతో దేవుడు మోసపోవడు. దేవుడు యాకోబుకు ఒక స్వప్నంలో ప్రత్యక్షమై బలమైన జంతువులు మచ్చలుగల సంతానాన్ని కనడానికి సహాయపడే పద్ధతిని నేర్పిస్తాడు. దీని ఫలితంగా యాకోబు గొర్రెల మంద వేగంగా పెరుగుతుంది. ఇది లాబాను మరియు అతని కుమారులకు తీవ్ర అసంతృప్తిని కలిగిస్తుంది. ఈ కథనంలో నుండి మనం కొన్ని ముఖ్యమైన పాఠాలను నేర్చుకోవచ్చు. మొదటగా, దేవుడు తన పిల్లలను పోషించడంలో నమ్మకంగా ఉంటాడని, అది అనుకూల పరిస్థితులపై ఆధారపడదని మనం గమనించవచ్చు. యాకోబు మంచి పరిస్థితిలో లేడు. అతను తన ఇంటి నుండి దూరంగా ఉన్నాడు, మోసగాడు అయిన మామ కోసం పనిచేస్తున్నాడు మరియు సంక్లిష్టమైన కుటుంబ సంబంధాలలో చిక్కుకున్నాడు. అయినప్పటికీ ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు అతనికి అభివృద్ధిని కలిగిస్తాడు. మనము ఎక్కడ ఉన్నా దేవుడు మనలను వదిలిపెట్టలేదని తెలుసుకోవాలి. అతని సన్నిధి మరియు పోషణ మన స్థానం లేదా మన లోపాల వల్ల పరిమితం కావు.
మరియు రెండవది, అన్యాయమైన పరిస్థితుల్లో జ్ఞానం మరియు నిజాయితీతో వ్యవహరించడం ఎంత ముఖ్యమో మనం గమనించవచ్చు. లాబాను అతని వేతనాన్ని మార్చినప్పుడు లేదా అతనిపై కుట్ర చేసినప్పుడు యాకోబు నిరాశతో చేతులు ఎత్తేయవచ్చు. కానీ అతను దేవుని మార్గదర్శకత్వాన్ని నమ్మి, దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని ఉపయోగించి కష్టపడి వ్యూహాత్మకంగా పనిచేశాడు. అతని విజయానికి కారణం దేవుని దివ్య పోషణ మరియు అతని ప్రాయోగిక జ్ఞానం కలయిక. ఇది మనకు గొప్ప ఆదర్శం. మనము సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు దేవుని మార్గదర్శకత్వాన్ని కోరుకోవచ్చు, కానీ అదే సమయంలో మనం శ్రమించడానికి మరియు ఆయన ఇచ్చిన వనరులను ఉపయోగించడానికి సిద్ధంగా ఉండాలి. కానీ యాకోబు కథ మనకు ఒక హెచ్చరిక కూడా ఇస్తుంది. మన పరిస్థితిలో ఎంతగానో అలవాటు పడిపోతే దేవుడు ముందుకు సాగమని ఇచ్చే పిలుపును మిస్ కావచ్చు. లాబానుతో సంవత్సరాల పాటు పనిచేసిన తర్వాత దేవుడు మళ్లీ యాకోబుకు ప్రత్యక్షమై తన పితృభూమికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చిందని చెబుతాడు. యాకోబు అక్కడే ఉండిపోవడం సులభమే. అతనికి పెద్ద కుటుంబం, విజయవంతమైన వ్యాపారం, స్థిరమైన జీవితం ఉండేవి. కానీ అతను తన అంతిమ లక్ష్యం ఇరాన్లో ఒక సామ్రాజ్యం నిర్మించడం కాదని, దేవుడు తన జీవితానికి ఉద్దేశించిన యోచనను నెరవేర్చడమేనని గుర్తించాడు. కొన్నిసార్లు ఒక దశలో దేవుడు ఇచ్చే సమృద్ధి మన విశ్వాస ప్రయాణంలో తదుపరి అడుగుకు సిద్ధం కావడానికి ఉద్దేశించబడింది. నా స్వంత వివాహ జీవితంలో తొలినాళ్లలో జరిగిన ఒక సంఘటన నాకు గుర్తొస్తోంది. నేను, నా భార్య పరిచర్య ప్రారంభించినప్పుడు మేము కాలేజీ విద్యార్థులమే, తక్కువ డబ్బుతో ఆదాయ వనరు లేకుండా ఉన్నాం. కానీ మేము విశ్వాస ప్రయాణాన్ని ప్రారంభించాము. దేవుడు మా అవసరాలను తీర్చుతాడని నమ్మి ముందుకు సాగాము. ఒకరోజు మా ఇంట్లో తినడానికి ఏమీ లేదు. అద్దె చెల్లించాల్సిన సమయం వచ్చింది. ఇంకా మా కారులో ఇంధనం తక్కువ. మేము ఏమి చేయాలో తెలియలేదు. మేము మోకరిల్లి ప్రార్థించాము. దేవా, నీవు మమ్మల్ని ఈ మంత్రిత్వ సేవకు పిలిచాము. నీవు మాకు అప్పగించిన పనిని మేము చేయగలిగే మార్గం లేదు. నీవు మా అవసరాలను తీర్చకపోతే మేము ఏమీ చేయలేం. ప్రార్థన చేసిన తర్వాత నేను తపాలా కార్యాలయానికి వెళ్ళాను. మహిళా ఉత్తరం ఉంది. ఆమె ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు డబ్బు పంపమని. అది మా అద్దె చెల్లించడానికి, కిరాణా సరుకులు కొనడానికి, ఇంకా కారుకు ఇంధనం పోయించడానికి సరిపోయింది. దేవుడు నమ్మకమైనవాడు. అప్పటి నుండి దేవుని నమ్మకత్వాన్ని లోతుగా అనుభవిస్తూ జీవిస్తున్నాను. కానీ ఆయన ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా నిర్వహించాల్సిన అవసరం ఎంత ముఖ్యమో నేర్చుకున్నాను. దేవుని విశ్వసనీయత తిరస్కరించబడదు. ఇది మన బాధ్యత. స్నేహితులారా, మీరు ఈ రోజు ఏ పరిస్థితిలో ఉన్నా, యాకోబు మరియు హారానుకు అవసరాలను తీర్చిన అదే దేవుడు మీకు సరఫరా చేయగలడని తెలుసుకోండి. ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు. ఆయన మీ హృదయంలోని కోరికలను తెలుసుకుంటాడు మరియు మీరు అడిగిన దానికన్నా లేదా ఊహించిన దానికన్నా ఎక్కువగా చేయగలడు.
యాకోబులాగే మనకు ఒక పాత్ర ఉంది. మనము దేవుని జ్ఞానాన్ని కోరాలి. ఆయన మనకు ఇచ్చిన దానితో కష్టపడి పని చేయాలి మరియు ఆయన మనలను కొత్తదానికి పిలిచినప్పుడు విశ్వాసంతో ముందుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలి. మీ జీవితాన్ని పరిశీలించినప్పుడు దేవుడు మీను ఏ విషయంలో ఆయనను నమ్మమని పిలుస్తున్నాడు? ఏ విశ్వాసపు అడుగులు వేయమని ఆయన మీను కోరుతున్నాడు? యాకోబులాగా మనం దేవుని నమ్మకత్వాన్ని విశ్వసిస్తూ అదే సమయంలో ఆయనకు విధేయంగా ఉండాలి, ఎందుకంటే దేవుని సరఫరా మరియు మానవ బాధ్యత కలిసినప్పుడు మనము దేవుని ఆశీర్వాదాల సంపూర్ణతను అనుభవించగలము.